కదిరిలో గంజాయి బ్యాచ్ కు స్పెషల్ ట్రీట్మెంట్. గంజాయి అమ్ముతున్న వారిని రోడ్డుపై నడిపించిన కదిరి పోలీసులు. గంజాయి విక్రయిస్తూ పోలీసులకు పట్టుబడిన నిందితులు. నిందితుల నుండి గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు. కదిరి పట్టణంలో ఊరేగిస్తూ టౌన్ స్టేషన్కు తరలించిన పోలీసులు. గంజాయి సేవిస్తూ పట్టుబడ్డ మరో 12 మందిని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
వేయడం కూడా జరిగింది. నిరంతరం నిఘా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిచి, మాకంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు ముఖ్యంగా తెలుస్తుంది ఇంట్లో అబ్బాయి గురించి. మా దగ్గరకు వచ్చేసరికి సమాచారం లేట్ అవుతుంది. వాళ్ళు రోజు చూస్తుంటారు కాబట్టి ఏ రోజైనా సరే అనుమానం వస్తే వెంటనే తక్షణమే మాకు చెప్తే దానికి తగిన చర్య తీసుకుంటాం. దాని గురించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళకు కూడా అవేర్నెస్ కలగజేసి అటువంటి ఏదైనా ఉంటే తక్షణమే మా దృష్టికి తెస్తే, ఒకవేళ అతను మానలేకపోతే కూడా ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన డీ అడిక్షన్ సెంటర్లోకి వీళ్ళని పంపించి మార్పు తీసుకొచ్చే దిశలో పనిచేస్తున్నాం. సత్యసాయి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కదిరి టౌన్ సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం 9:30 గంటలకు కొంతమంది వ్యక్తులు మన టెంపుల్ దగ్గర ఉండే ఏటిగడ్డ వీధిలో గంజాయి అమ్ముతున్నారని రాబడిన సమాచారం మేరకు అక్కడ పోయి రైడ్ చేయగా మొత్తం నలుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. వారు బుక్క ఆంజనేయులు నాయక్ నల్లగుట్ట వీధి, దేవరకొండ పవన్ కుమార్ జడ్లయ్య మఠము, సాకే సూరి ఏటిగడ్డ వీధి, అదేవిధంగా ఆదినారాయణ కూడా ఏటిగడ్డకు చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూర్చొని అక్కడ గంజాయి వాళ్ళ చేతుల్లో పెట్టుకొని అమ్ముతుంటే పట్టుకోవడం జరిగింది. వారిలో ఆంజనేయులు, పవన్ కుమార్, సూర్య అనే వాళ్ళు అనంతపురం నుంచి గంజాయి తెచ్చుకొని ఈ విధంగా పొట్లాలు చేసుకొని కదిరి టౌన్లో 200 రూపాయలకు తాగేవారికి అమ్ముతున్నారని మాకు తెలిసింది. ఆదినారాయణ వ్యక్తి తాగేదానికి కొనుక్కోవడానికి అక్కడ వచ్చారు. అతను కూడా గంజాయి తాగుతున్నారని తెలిసింది. వీరిని విచారించగా వీరంతా కూడా కదిరి పట్టణంలో పులి అలియాస్ వంశీ, రాజు, సూరి, దేవా, సోము, మౌలి, షబ్బీర్, సాకేత్ మరియు ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉండే లోకేష్, వీళ్ళందరూ కూడా వీరి యొక్క పర్మనెంట్ కస్టమర్స్. అంటే వీళ్ళు అనంతపురం పోయి తీసుకురావడము, ఈ విధంగా పొట్లాలు చేసి అమ్మడము చేస్తున్నారు తెలిసింది. ఈ విధంగా రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఎవరైనా కదిరిలో కానీ కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఈ విధంగా గంజాయి అమ్మినా, గంజాయి సేవించినా కూడా ఆ సమాచారం ఇస్తే వారి పేర్లు గోప్యంగా ఉండి ఆ అమ్మే వారిపైన మరియు తాగే వారి మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం. ఈ నలుగురిని రిమాండ్ చేస్తాం. ఎవరైతే వాళ్ళ మా విచారణలో వాళ్ళ దగ్గర కొంటున్నారని తెలిందో ఆ 10 మందిని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం.